ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఈ విధమైనటువంటి సందేశాన్ని పంచుకోబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, నీకు నువ్వుగా ఏదీ చేయలేవు తల్లి. నీ జీవితంలో ఏది జరిగినా అది నేను రాసినదే అని గుర్తించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలు అనుభవిస్తున్నటువంటి కష్టాలకు, వారు పడేటువంటి నరక యాతనకు ఒక సమాధానం ఇవ్వబోతూ ఉన్నారు. మనం ఏది జరిగినా సరే మనం వ్యతిరేకంగా ఊహించుకుంటూ ఉంటాం. బాబాగారు నా మొర వినట్లేదు, బాబాగారు అసలు నన్ను పట్టించుకోవడం లేదు, నేను ప్రతిరోజు ఆ తండ్రికి పూజలు చేస్తూనే ఉన్నాను, కానీ ఆ తండ్రి నన్ను కరుణించడం లేదు. ఇలా ఎన్నో విధాలుగా మనం ఆలోచిస్తూ ఉంటాం. బాబాగారు ఇప్పుడు కూడా ఆ ఆలోచనలను తప్పు పట్టరండి. ఎందుకంటే మీరున్నటువంటి పరిస్థితి అలాంటిది. మీరు కేవలం మానవ మాత్రులు బిడ్డ. మనిషి అన్న తర్వాత కొంచెం కష్టం తగిలినప్పుడు వారికి ఎంతో సహాయం చేసిన వాళ్ళని కూడా దూషించక మానరు. ఆ విషయం బాబాగారికి తెలుసండి. మనిషి అన్న తర్వాత ఒక పరిధికి మించి ఏది జరిగినా సరే వాళ్ళు తట్టుకోలేరు. అది సంతోషమైనా సరే, దుఃఖమైనా సరే. వాళ్ళకి సంతోషం వచ్చిందంటే పది మందితో పంచుకొని కలిసి తిరగాలనుకుంటూ ఉంటారు. వాళ్ళ సంతోషాన్ని పది మందికి చెప్పుకొని సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటూ ఉంటారు. అదేవిధంగా దుఃఖం వచ్చిందంటే ఒకటి రెండు సార్లు భగవంతుని ప్రార్థిస్తారు. అప్పటికీ కూడా కష్టాలు ఎదురవుతూ ఉన్నాయంటే బా భగవంతుని సైతం దూషించక మానరు. ఎందుకంటే వారికి ఎదురయ్యేటువంటి కష్టాలు, ఆ సమస్యలు అలాంటివి. కానీ ఏ బిడ్డలైతే స్థితప్రజ్ఞతతో ఉంటారో, అంటే కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఎలాంటి చలనం లేకుండా అన్నీ ఆ తండ్రి నాకు ప్రసాదిస్తూ ఉన్నారు, భగవంతుని దయ నాపై ఉంది, నాకు ఏం జరిగినా ఆ తండ్రి చూసుకుంటారని ఎవరైతే స్థితప్రజ్ఞతతో ఉంటారో వాళ్ళు చాలా గొప్పవాళ్ళండి. వాళ్ళపైన నిజంగా ఎప్పుడూ ఆ భగవంతుని ఆశీర్వాదం ఉంటుంది. వారి ద్వారా పది మందికి మేలు జరిపిస్తారు బాబాగారు. అర్థమవుతుందా? ఈ విషయాన్నే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు తెలియజెప్పాలనుకుంటూ ఉన్నారండి. మరి బాబాగారు తన బిడ్డలతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు? వారి సమస్యలను లేదంటే వారి మనసులో మెదిలేటువంటి ప్రశ్నలకు ఎలాంటి సమాధానాలు ఇవ్వబోతున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే విందాం.
బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డా, నీకు నువ్వుగా ఏదీ చేయలేవమ్మా. నీ జీవితంలో ఏది జరిగినా అది మంచైనా చెడైనా, కష్టమైనా సుఖమైనా అవి నేను రాసినవే అని గుర్తించు. మరి నువ్వెందుకు చిన్నదానికి దిగులుగా కూర్చుంటున్నావు తల్లి? బాబా, నా జీవితంలో ఇప్పుడు ఏం జరుగుతుంది, దేనికి ముగింపు ఏంటి తండ్రి అని అడుగుతూ ఉన్నావా? అయితే ఇప్పుడు నేను నీ ప్రశ్నలన్నింటికీ, నీ మనసులో మెదిలే ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతాను, శ్రద్ధగా విను. చూడు బిడ్డ, ఇప్పుడు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే అది నీ పూర్వజన్మ పాపాల వలన. ఇప్పుడు నీకు కొంచెం కష్టకాలం నడుస్తూ ఉందమ్మా, అందుకే నీకు కొన్ని వ్యతిరేకంగా జరుగుతూ ఉన్నాయి. కానీ బాధపడవద్దు, ఇక కొద్ది రోజులు మాత్రమే నీకు ఈ కష్టాలు. త్వరలోనే నా బిడ్డకు సంతోషం రాబోతూ ఉంది. చూడు బిడ్డ, నీకు ఎవరైనా చెడు చేయాలని చూస్తే వారికి ధన్యవాదాలు చెప్పు. ఎందుకంటే నీ పాపకర్మలను వారు లాగేసుకుంటున్నారమ్మా, అందుకే ధన్యవాదాలు చెప్పమంటున్నాను. దాని అర్థం అదే తల్లి. నీ బాబా ఏ మాట నీకు చెప్పినా దాంట్లో ఒక పరమార్థం ఉంటుందని గుర్తుపెట్టుకో. చూడు తల్లి, నీ మనసు ప్రతిరోజు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంది కదా. ఈ కష్టాలన్నీ నాకే ఎందుకు వస్తున్నాయి, ఈ సమస్యలన్నీ నాకే ఎందుకు ఎదురవుతూ ఉన్నాయని ఎంతో దిగులుగా ఉంటున్నావు. అయితే ఈ సమస్యలకు కారణం ఈరోజు నేను చెబుతాను, శ్రద్ధగా విను. చూడు తల్లి, నీకు చెప్పినట్టు కొన్ని పాపకర్మల వలన నువ్వు కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. కానీ మరికొన్ని నీ చేతులారా నువ్వే కొని తెచ్చుకుంటావు. నీవు చేసిన పాపకర్మలను నేను తొలగిస్తాను బిడ్డ, దానికి సరైన మార్గాలు నేను చూపిస్తాను. కానీ వాటికంటే ఎక్కువ నీ చేతులారా నువ్వు చేసుకునే పనులే నిన్ను ఇంకా ఎక్కువగా బాధ పెడుతున్నాయని గుర్తుపెట్టుకో. బాబా, నేనేం చేశాను తండ్రి, నన్ను నేనెందుకు కష్టపెట్టుకుంటాను అనే సందేహం మొదలైంది కదా. అయితే విను, నీ జీవితం చాలా ప్రశాంతంగా సాగుతూ ఉందమ్మా. కానీ నీ ఆలోచనలే సక్రమంగా లేవు. నువ్వే ఊహించుకుంటూ ఉన్నావు తల్లి, అన్ని కష్టాలు నీకే ఉన్నాయని. ఒక్కసారి నీ చుట్టుపక్కల చూడు, ఒక్కసారి నీ చుట్టూ ఉన్నవారిని గమనించు. నీకంటే ఎక్కువ కష్టాలు ఎవ్వరికీ లేవా?
నీకు ఈ తండ్రి అన్నీ ప్రసాదించారు బిడ్డ. అందమైన కుటుంబాన్నిచ్చారు. మూడు పూటలా కడుపు నింపుకోవడానికి ఆదాయాన్ని ప్రసాదించారు. ఉండటానికి ఇల్లు ప్రసాదించారు. అత్యుత్తమమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చారు. కానీ వీటిలో ఏది కోల్పోయినా అది నీ చేతులారా నువ్వు చేసుకున్నదే. నీకు ముందు నుంచి చెబుతూనే ఉన్నాను కదా, నేను హెచ్చరిస్తూనే ఉన్నాను కదా తల్లి. బిడ్డ, ఈ దారిలో నడు, ఈ స్నేహం చేయవద్దు, వీరితో జాగ్రత్తగా ఉండు అని ఎన్నిసార్లు చెప్పానమ్మా. కానీ నువ్వు పట్టించుకున్నావా బిడ్డా? ఇప్పుడు చూడు మరి, నువ్వు చేసిన తప్పుల వల్ల నీ జీవితాన్నే కోల్పోవాల్సిన స్థితికి నువ్వు వచ్చేసావు. మరి వీటన్నింటికీ కారణం నువ్వు కాదంటావా? ఇన్నిసార్లు నువ్వు మోసపోయినా, ఇన్ని కష్టాలు నువ్వు అనుభవిస్తూ ఉన్నా సరే తల్లి, నీ జీవితంలో ఎక్కడా కూడా అడ్డంకులు రావు. ముందుకు వెళుతూనే ఉంటుంది. ఆ సమయానికి ఏదో ఒక చేయూత నీకు దొరుకుతూనే ఉంటుంది. ఎందుకో తెలుసా? ఒక్కసారైనా ఆలోచించావా? ఇన్ని కష్టాలున్నాయి, ఆకస్మికంగా సహాయం అందుతుంది, కారణమేమిటని ఒక్కసారి ఆలోచించావా తల్లి? దానికి కారణమేమిటో తెలుసా బిడ్డా? నీకు నాపై ఉన్న భక్తి, నీకు నాపై ఉన్న నమ్మకమే నిన్ను కాపాడుకుంటూ వస్తోంది. ఇక నీకు దిక్కుతోచని స్థితిలో కూడా నీకు సహాయం అందుతుంది బిడ్డ. అది ఏ విధంగా వస్తుందో నీకు కూడా తెలియదు. కానీ ఆ సమస్య నుంచి బయటపడిపోతావు. ఇదంతా కూడా ఈ తండ్రి ఆశీర్వాదంతోనే నా బిడ్డకు జరుగుతూ ఉంది. ఇక జీవితమే లేదు అనుకున్న సమయంలో కూడా నీకు సహాయం అందుతూ ఉందమ్మా. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటున్నాను. నువ్వు చేసే తప్పులను హెచ్చరిస్తూనే ఉన్నాను బిడ్డ. ఇప్పటికీ చాలా పెద్ద పొరపాట్లు చేసి ఉన్నావు. అందరినీ గుడ్డిగా నమ్మడం, నీ కుటుంబంలో సమస్యలను తెచ్చుకోవటం, కలహాలను పెంచుకోవడం, వాటి ద్వారా నీ పిల్లల భవిష్యత్తును కూడా నాశనం చేయటం, ఇలాంటివి రాబో కాలంలో చాలా జరగబోతున్నాయమ్మా. వాటిని హెచ్చరించడానికే ఈరోజు నీ ముందుకొచ్చాను. చూడు తల్లి, మూడవ వ్యక్తి ద్వారా నీ కుటుంబాన్ని నువ్వు నాశనం చేసుకోవద్దు. తద్వారా నీ పిల్లల భవిష్యత్తును నాశనం చేయొద్దమ్మా.
నువ్వు ఎప్పుడూ నీ కుటుంబంతో సంతోషంగా ఉండటం నేర్చుకో. అప్పుడే నీకు కలిగిన బిడ్డలు ఉన్నత స్థాయికి ఎదగగలరు. నీకు నీ కుటుంబానికి గొప్ప కీర్తి ప్రతిష్టలు ప్రసాదించగలరు. గుర్తుపెట్టుకో బిడ్డా, నీ జీవితం ఏ వైపు నడవాలన్నది, నీ కుటుంబం సంతోషంగా ఉండాలన్నది కూడా నీ ఆలోచనపైనే ఆధారపడి ఉంటుంది. ఎవ్వరు చెప్పిన మాటలు గుడ్డిగా నమ్మకు. నీకు ఎల్లప్పుడూ ఈ తండ్రి ఆశీస్సులు ఉంటాయమ్మా. నీకు మరెన్నో అవకాశాలు నేను ప్రసాదిస్తాను. ఇప్పటి వరకు ఏదో జరిగిపోయింది తల్లి, వాటి గురించి వదిలేశాయి. ఇక నుంచైనా నేను నీకు ప్రసాదించే అవకాశాలతో సంతోషంగా గడపటం నేర్చుకో. నీ కుటుంబాన్ని మంచి స్థాయికి పెంచుకో. ఎల్లప్పుడూ ఆనందంగా ఉండు బిడ్డ. పిల్లలను జాగ్రత్తగా చూసుకో. చూడమ్మా, నువ్వు ఎన్ని నిందలు నాపై వేసినా సరే నేను నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. ఎందుకంటే నా బిడ్డల బాధ్యత పూర్తిగా నాపై ఉంటుంది. అలాగే నీ కుటుంబం బాధ్యత పూర్తిగా నీపై ఉంది. నా బాధ్యతను నేను చాలా చక్కగా నిర్వర్తిస్తాను తల్లి. అలానే నా బిడ్డ కూడా చేస్తుందని పూర్తిగా నమ్ముతున్నాను. చేస్తావా? ఇకనైనా సరే నీ బాబా చెప్పిన మాట అలానే నడుచుకుంటావా బిడ్డా? ఒక్కసారి నా వైపు నడిచి చూడు. నేను చెప్పిన మార్గాన్ని అనుసరించి చూడు. నీ జీవితాన్ని పూర్తిగా నేను మార్చేస్తానమ్మా. రంగురంగుల హరివిల్లులా నీ జీవితాన్ని నేను తీర్చిదిద్దుతాను. ఇప్పటి వరకు జరిగినవి ఏవీ కూడా ఆలోచించవద్దు తల్లి. కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. ఎవ్వరు చెప్పిన మాటలు వినొద్దు బిడ్డా. నీకు సమయం బాగాలేదు, నువ్వు ఏది చేసినా వెనక్కి వెళ్తుందని నిన్ను చాలామంది వెనక్కి లాగుతారు. అవన్నీ కూడా అపోహలే, అవన్నీ కూడా అబద్ధాలే. నా బిడ్డల జీవితం ఎప్పుడో నేను రాసి ఉంచానమ్మా. వారికి గొప్ప భవిష్యత్తును నేను రాసి ఉంచాను. నేను తలుచుకుంటే ఈ క్షణమే అది నీకు ప్రసాదించగలను. కానీ దానికి అర్హత నువ్వు సంపాదించాలి. నా మార్గంలో నువ్వు నడవాల్సి ఉంటుంది తల్లి. ఈ రోజు నుంచి ఈ బాబాపై పూర్తి విశ్వాసం ఉంచు. నా మార్గంలో నడవటానికి ప్రయత్నించు. నీ చుట్టుపక్కల వారు చెప్పేటువంటి మాటలన్నీ తల్లక్రిందులు చేసి నిన్ను ఎదిగేలా చేస్తాను బిడ్డ.
నీ కీడుని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో వారు నోరెళ్లబెట్టేలా నీ విజయాన్ని నీకు ప్రసాదిస్తాను. నీ కీర్తి ప్రతిష్టలను నేను పెంచుతాను తల్లి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, ఈ ప్రపంచంలో నీ పక్కవారివి చెప్పినవో నీ ఎదుటివారి చెప్పినవో నీకు జరగవు. నేను శాసించిందే జరుగుతుంది. నా బిడ్డకు నేను ఏదైతే రాశానో అదే జరుగుతుంది. మళ్ళీ చెబుతున్నాను తల్లి, నా బిడ్డలలో ప్రతి ఒక్క బిడ్డ జీవితం అద్భుతంగా నేను రాసి ఉంచాను. అది అలానే జరుగుతుంది. నువ్వు ఇక దేని గురించి ఎక్కువగా ఆలోచించకుండా మనశ్శాంతిగా ఉండు. ఈ తండ్రి బిడ్డవి తల్లి నువ్వు, నీకు కీడు జరగనిస్తానా చెప్పు? ధైర్యంగా ఉండు, అంతా నువ్వు కోరుకున్నట్లే జరుగుతుంది. అందుకే ఎప్పుడూ మంచినే తలుస్తూ ఉండు. నీ జీవితం ఎంత అభివృద్ధి చెందాలో అంతలా ఊహించుకుంటూ ఉండు. ఆ ఊహలు అలానే జరిగేలా నేను ఆశీర్వదిస్తాను. చూడు తల్లి, నేను నీ దగ్గర నుండి కోరేది ఒకే ఒక్కటి, నీ ప్రయత్నం నువ్వు చేయమని మాత్రమే నేను చెబుతాను. మిగతాదంతా నేను చూసుకుంటాను బిడ్డ. అద్భుతమైనటువంటి భవిష్యత్తు నీకు ప్రసాదిస్తాను. నీకు ముందే చెప్పానమ్మా, ఇక్కడ ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా జరగదు. ఎవ్వరు నిన్ను శాసించినట్టు నీ జీవితం మారదు. నీ పక్క వాళ్ళు, నీ ఎదుటి వాళ్ళు, నీ మంచి కోరేవాళ్ళు, నీ చెడు కోరేవాళ్ళు, వీళ్ళందరూ కూడా మానవ మాత్రులు మాత్రమే. సమయాన్ని సైతం నీకు అనుకూలంగా మార్చి నా బిడ్డ జీవితాన్ని శిఖరాగ్రాలకు ఎగరవేసేటువంటి శక్తి ఈ తండ్రికుంది. కేవలం నేను రాసినట్టు మాత్రమే నీ జీవితం జరుగుతుంది. ఈ తండ్రి రాసినట్టు మాత్రమే అద్భుతమైనటువంటి భవిష్యత్తు నీకు అందుతుంది. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకుని జీవితాన్ని సాగించు. ఇక దేని గురించి దిగులు పడద్దు, ఎవ్వరి గురించి భయపడవద్దు. నాపై నమ్మకంతో ముందుకు నడువు తల్లి. నీ జీవితం ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా రంగురంగుల హరివిల్లులా విరిసిల్లేలా నేను ఆశీర్వదిస్తున్నాను. ఈ తండ్రి ఆశీస్సులు నీపై ఎప్పుడూ ఉంటాయమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్పింది ఒకే ఒక్క విషయం అండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే. చాలామంది చెబుతూ ఉంటారు మీ సమయం బాగలేదు, మీరు ఏది పట్టినా సరే అది మసైపోతుంది అని చాలామంది చెబుతూ ఉంటారు. వాళ్ళు ఎవరండి చెప్పడానికి? మన జీవితాన్ని రాసింది ఆ తండ్రి బాబాగారే చెబుతున్నారు. వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు ఎందుకు జరుగుతుంది తల్లి నీ జీవితం? నువ్వు అది మనసులో పెట్టుకొని సంతోషంగా గడపాల్సిన సమయాన్నంతా ఇప్పటి వరకు వృధా చేసేసావు. అలా చేయొద్దు. నీ జీవితం ఎలా మారుతుందో తెలుసా? నేను రాసినట్టు మారుతుంది. ఒకవేళ చెడే నీ జీవితంలో ఉంటే ఆ కాలాన్ని సైతం నేను మార్చేస్తానమ్మా.
ఆ కాలానికి నేను ఎదురెళ్ళి నీ జీవితాన్ని అద్భుతంగా నేను తీర్చిదిద్దుతాను. ఈ తండ్రి రాసినట్టు నా బిడ్డ జీవితం మారుతుంది, కానీ నీకు చెప్పేవాళ్ళు చెప్పినట్టు కాదమ్మా, నీ చుట్టూ ఉన్నవాళ్ళు చెప్పినట్టు కాదు అని బాబాగారు అంటూ ఉన్నారు. మరొక విషయం కూడా బాబాగారు చెప్పారు. నన్ను నమ్మిన నా బిడ్డల జీవితాన్ని చాలా అద్భుతంగా నేను రాసి ఉంచాను. ఏ ఒక్క బిడ్డ జీవితాన్ని తలక్రిందులు చేయలేదు తల్లి. అద్భుతమైన భవిష్యత్తు ప్రతి ఒక్కరి కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆ భవిష్యత్తును నేను ప్రసాదిస్తాను. అది అలానే జరుగుతుంది బిడ్డ. నువ్వు అనవసరమైన ఆలోచనలు చేసి వారి మాటలు వీరి మాటలు విని నీ మనసు పాడు చేసుకోవద్దు. సంతోషంగా గడపాల్సిన సమయాన్ని దుఃఖంతో కన్నీళ్లతో నింపుకోవద్దు తల్లి అని బాబాగారు తన బిడ్డలతో చెప్తూ ఉన్నారు. ఇకనైనా మారాలండి మనం. మనకు సాక్షాత్తు ఈ ఈ ప్రపంచాన్ని నడిపించేటువంటి, ఈ విశ్వాన్ని నడిపించేటువంటి ఆ బాబాగారు మన వెంట ఉంటే, ఆ తండ్రి మన జీవితాన్ని రాస్తే వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు ఎలా మారుతుందండి? మన చుట్టూ మనల్ని నిరుత్సాహపరిచే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మానసికంగా మనల్ని దెబ్బతీయాలని చూస్తూ ఉంటారండి. బాబాగారు మనకు రాసినటువంటి జీవితం తప్పకుండా మనల్ని చేరుతుంది. అప్పటి వరకు కూడా మనం సంతోషంగా ఆ జీవితాన్ని అందుకోవాలి. అంతేకాని ఏడుస్తూ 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 అప్పటి వరకు బాబాగారు అందించేటువంటి ఆ జీవితం వచ్చే వరకు ఏడుస్తూ ఉంటే మన జీవితం కూడా అలానే దుఃఖంతో మునిగిపోతూ ఉంటుంది. ఎవరు ఏది చెప్పినా బాబాగారు తన బిడ్డలకు ఏదైతే అందించాలనుకున్నారో ఆ గొప్ప జీవితం అందే తీరుతుంది. అప్పటి వరకు కూడా మనం సంతోషంగానే ఉండాలి, ధైర్యంగా ఉండాలి. సమస్త విశ్వాన్ని శాసించే ఆ బాబాగారు మనకు తోడు ఉండగా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు మనం నమ్మడం ఏంటండి? బాబాగారు మన కోసం రాసి ఉన్నటువంటి మంచి జీవితాన్ని, అద్భుతమైన జీవితాన్ని మనం చేరుకునే లోపు మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని మానసికంగా దెబ్బతీయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు, మనల్ని ఏడిపిస్తూ ఉంటారు, నువ్వేం చేయలేవని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. అవన్నీ ఎవరైతే పక్కన పెట్టి నా బాబా ఉండగా నువ్వు చెప్పింది ఎందుకు జరుగుతుందని ధైర్యంగా సంతోషంగా ముందుకు నడుస్తారు, వారు జీవితాంతం సంతోషంగానే ఉంటారు. ఎందుకంటే బాబాగారు మనకు ఏ భవిష్యత్తు అయితే రాసి ఉంచారో ఆ భవిష్యత్తును అందుకునే వరకు కూడా మనం సంతోషంగా ఉంటే, వన్స్ ఒక్కసారి బాబాగారు రాసినటువంటి ఆ భవిష్యత్తు మనకు అందిన తర్వాత ఆ తర్వాత కూడా మనం సంతోషంగా ఉంటాం. ఎందుకంటే అంత అద్భుతంగా బాబాగారు తన బిడ్డల జీవితాన్ని తీర్చిదిద్దున్నారు. అందుకే బాబాగారు మనకు ప్రసాదించినటువంటి ఈ జీవితాన్ని ఎప్పుడూ కూడా ఆనందంగా జీవించాలండి. ఎవరో మాటలు విని మనం ఎప్పుడు ఏడుస్తూ కూర్చోకూడదు, కన్నీళ్లతో గడపకూడదు. అర్థమవుతుందా? ఇది ఈరోజు బాబాగారు తన బిడ్డలకు అందించినటువంటి ఒక గొప్ప సందేశం. బాబాగారు ఈరోజు మనకు ప్రసాదించినటువంటి ఈ గొప్ప సందేశంతో మనకు కనువిప్పు కలగాలండి ప్రతి ఒక్క బాబా బిడ్డకి కూడా. మనందరం అర్థం చేసుకోవాలి, నిజమే కదా ఈరోజు బాబా గారు చెప్పింది. ఆ తండ్రి ఆశీస్సులు నాపై ఉన్నప్పుడు, ఆ తండ్రి నా వెనక నడుస్తూ ఉన్నప్పుడు వీళ్ళన్నీ చెప్పేవి ఎందుకు జరుగుతాయి?
ఆ తండ్రి నా కోసం ఏది రాసున్నారో అది నేను అందుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ మధ్యలో నేను నడిచేటువంటి దారంతా నేను సంతోషంగా నడుస్తాను. ఎందుకంటే ఆ తండ్రి నాకు అదే అదే విధంగా చెప్పాడు. నన్ను ఆ విధంగా ఉండమని ఆ తండ్రి ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆ ఆశీర్వాదం వృధా పోవడానికి నేను ఒప్పుకోను. నా తండ్రి ఆశీస్సులు ఎల్లప్పుడూ నాపై ఉండాలి. ఆ ఆశీస్సులతో నేను సంతోషంగా ఉండాలని మనం ప్రతి ఒక్కరం కూడా ఒట్టు పెట్టుకొని బాబా గారికి ధన్యవాదాలు చెప్పుకుందాం. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. ఏ బాబా బిడ్డ కూడా దిగులుగా ఉండొద్దు, బాధగా అస్సలు ఉండొద్దు. ఎలాంటి కష్టం వచ్చినా సరే ఆ తండ్రి ఏదో ఒక పరిష్కారాన్ని మనకు అందిస్తూ ఉంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? సంతోషంగా ఉండండి, అంతా మంచి జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.